TFC Spiritual ప్రేక్షకులకు ప్రొఫెసర్ డాక్టర్ ములపూడి సత్యనారాయణమూర్తిని నేను స్వాగతం పలుకుతున్నాను. ఈ వారం రాశిఫలాన్ని మనం పరిశీలిద్దాం. Tula Rashi. ఈ Tula Rashi వారికి మనకి ఈ వారం శుక్రుడు చక్కగా మనకి వృశ్చిక రాశిలో మంచి ఆదాయాన్ని తెచ్చిపెడతాడు. బుధుడు మరి వ్యాపారాలు అనేక రకమైనటువంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా మరి ధనుస్సు రాశిలో ఉండడం వల్ల వ్యాపారాలు అంత ఆశాజనకంగా మీరు గడపలేరు, చేయలేరు. సంతానం పట్ల మీకు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వాలన్నా కూడా మీకు ఈ భార్యాభర్తల వివాదాల వల్ల మీకు ఆ ఛాన్స్ ఇవ్వరు. ఇప్పుడు పిల్లలు కూడా అదేవిధంగా మొండి వైఖరి ప్రవర్త ప్రవర్తిస్తూ చేస్తూ మీకు కాస్త తలపోట్లు అనేటటువంటివి తీసుకురావడం జరుగుతుంది. అయితే షష్టమ స్థితిగతుడైనటువంటి రాహు ప్రభావం వలన మీకు చక్కగా ఈ శత్రు సమస్యలు మీకు తీరిపోతాయి. తరతరాలుగా మీకున్నటువంటి శత్రుపీడ, కోర్టుల్లో గొడవలు, మీ మీ నాన్నగారు తాతల దగ్గర నుంచి వచ్చినటువంటి శత్రుపీడ అనేటటువంటిది మీకు ఈ వారంలో చక్కగా ఒక షేపుకి రావడము, తొలగిపోవడము అనేటటువంటిది మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. కాబట్టి నూతనంగా మీకు చక్కటి మిత్రులు ఏర్పడతారు. ఆ మిత్రుల యొక్క సలహాల వలన మీరు బాగుపడడానికి అవకాశాలు ఉన్నాయి. అది వీళ్ళు మంచివాళ్ళ వీళ్ళు చెడ్డవాళ్ళ అనేటటువంటిది మీ యొక్క విజ్ఞతను బట్టి ఉంటుంది. దాన్ని బట్టే మీకు రిజల్ట్ అనేటటువంటిది కూడా వస్తుందని మీరు గమనించాలి. అంతేగాని ఎవరు పడితే వాళ్ళు వచ్చారు కదా అని చెప్పేసి మీరు వ్యాపార భాగస్వామ్యాలు అవి చేసుకొని మీరు వారఫలాలు చెప్పారు కదండి అని చెప్పి జ్యోతిష్కులను అనడం కాదు. ఇది కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫామ్ మీద జరిగేటటువంటి ఇది కాబట్టి మీరు జాగ్రత్తగా ముందుకి దీన్ని మీ యొక్క జన్మ చక్రాన్ని కొర్లేట్ చేసుకుంటూ రిలేటివ్గా మీరు చూసుకుంటూ మీరు ముందుకు వెళితే అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు తీసుకోగలుగుతారు. ఇక కొత్తగా స్థలాలు కొంటారు. మీరు ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఇళ్ళు కొంటారు. వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది. What not, ఈ Tula Rashi వాళ్ళకి అంతా కూడా శుభప్రదంగా ఉంది. మరి ఈ మీరే ఈ యొక్క ఇంతవరకు పోస్ట్పోన్మెంట్ చేసుకుంటూ వచ్చినటువంటి పనులకు కూడా ఒక షేప్ అనేటటువంటిది మీకు వస్తుంది. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మీరు శనికి జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయడం ద్వారా మీరు చక్కగా ఈ యొక్క శని దోషాన్ని నుంచి తప్పించుకోగలుగుతారు. ఓం శనేశ్వరాయ నమః అనేటటువంటి మహామంత్రాన్ని జపించడం ద్వారా కూడా మీరు రిలీఫ్ అనేటటువంటిది మీకు వస్తుంది. కాబట్టి శనివారం నాడు ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన కానీ, వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆధా ఆరా ఆరాధన కానీ మీ ఇళ్లలో చేసుకోండి. టెంపుల్స్కి వెళ్తే వెళ్ళండి. ఈ విధంగా మనం ఎందుకు చేస్తున్నాము అనేటటువంటి దాన్ని చక్కగా అర్థాన్ని మనం తెలుసుకుంటూ అర్థవంతంగా చేసుకుంటే మీకు పారమార్థం అనేటటువంటి లభిస్తుంది.